వేసవిలో మిద్దె తోట సంరక్షణ చర్యల గురించి మాట్లాడుకుంటున్నాం. ఇది వేసవి కాలం కనుక ఈరోజు బొప్పాయి పెంపకం గురించి, అంటే పనిలో పనిగా బొప్పాయి పెంపకం గురించి ముందు మాట్లాడుకుందాం. మిద్దె తోటల్లో బొప్పాయిని పెంచుకుంటే రెండు లాభాలు ఉంటాయి. ఒకటి, పండ్లను ఉత్పత్తి చేస్తుంది. రెండవది, పచ్చికాయలను కూడా కూరగా వాడుకోవచ్చు. ఇంకో మూడో లాభం కూడా పెస్ట్ కంట్రోల్ కోసం బొప్పాయి ఆకుల మనం రసాన్ని, అంటే బొప్పాయి ఆకులను పేస్ట్ చేసి ఆ పేస్ట్లో నీళ్లు కలిపి పిండుకుని వడబోసి మనం పెస్ట్ కంట్రోల్ కోసం కూడా బొప్పాయి రసాన్ని మనం వాడుకోవచ్చు. తప్పనిసరి మిద్దె తోటల్లో ఎప్పుడు కూడా ఒక బొప్పాయి కాపు మీద ఉండడం మంచిది. 2-3 మొక్కలు నాటుకుంటే ఒకటి కాపు మీద ఉంటుంది, 2-3 ఏండ్లు బాగానే కాస్తుంది. మనం మొక్కలు నర్సరీలో దొరుకుతాయి, విత్తనాలైనా నాటుకోవచ్చు. మనం నాటుకున్న విత్తనాలు అయితే కొంచెం ఆలస్యంగా కాపు కాస్తాయి. మీకు నర్సరీలో దొరికే బొప్పాయి మొక్కలైతే 8-9 నెలల్లోనే కాపుకొస్తాయి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది మొక్కలు తెచ్చుకొని నాటుకోవచ్చు, లేదా విత్తనాలు తెచ్చుకొని పెట్టుకోవచ్చు. అయితే మీకు ఏవో చిన్న చిన్న పాత్రల్లో, చిన్న చిన్న కంటైనర్లలో బొప్పాయి మొక్కలు మనం పెంచలేము. పెంచితే పెరుగుతాయి, కానీ ఏదో సన్నగా ఇంత ఎత్తు పెరిగి ఏవో కాయలు 4 కాయలు కాసినాయంటే కాస్తాయి. ఒక కుటుంబానికి సరిపడా బొప్పాయిని మనం పండించాలి అంటే కనీసం మనం పదే పదే చెప్తూ ఉన్న విషయం ఏంటంటే, మీరు పండ్ల మొక్కలు ఏవి పెంచదలుచుకున్న కంటైనర్లు లేదా మడుల యొక్క పొడవు వెడల్పు కనీసం 4 ఫీట్లు ఉండాలి, లోతు కనీసం 2 ఫీట్లు ఉండాలి. 3 ఫీట్లు ఉన్నా మంచిదే లోతు. ఎందుకంటే పండ్ల మొక్కలన్నీ బహువార్షికాలు, ఒకసారి నాటితే సంవత్సరాల తరబడి ఉంటాయి. కనుక పండ్ల మొక్కలకు వాడే కంటైనర్లు, మడులు లేదా బెడ్స్ ఏవైనా కూడా వీలైనంత పెద్దగా కనీసం 4 ఫీట్ల పొడవు వెడల్పు, 2 ఫీట్ల లోతు ఉన్నట్టయితే ఓ 2-3 ఏండ్లు, 4 ఏండ్లు బొప్పాయి మొక్క కాపు కాస్తుంది. అయితే ఇక్కడ ఈ బొప్పాయి చెట్టుకు వాడిన మీరు కంటైనర్ చూడండి, ఇది సిమెంటు రింగు. ఈ సిమెంటు రింగు ఫీట్ లోతుంది, పర్వాలేదు, సరిపోతుంది. బొప్పాయి 2-3 ఏండ్లే ఉంటుంది కనుక 3-4 ఏండ్లకు మించి ఉండదు కనుక సరిపోతుంది. కానీ ఇంకొక ఫీటు హైట్ ఉంటే ఇంకా బాగుంటుంది. కొత్త వాళ్ళు, కొత్తగా కట్టించుకునే వాళ్ళు ఇలాంటి రింగులు రింగు మీద రింగు 2 రింగులు వేసి కూడా సో బొప్పాయిని పెంచుకోవచ్చు. పెంచుకుంటే, ఎందుకంటే దానికి స్కోపు వేరు వ్యవస్థకి మనం ఎక్కువ వ్యాపించడానికి ఎక్కువ అవకాశం ఇస్తే చెట్టు బాగా పెరుగుతుంది, ఉత్పత్తి బాగా వస్తుంది. సో కనుక ఏవో చిన్న చిన్న పాత్రలు వాడి డ్రమ్ముల్లో, ఇప్పుడు ఖాళీ ఆయిల్ డ్రమ్ములను కూడా పెడుతూ ఉన్నారు. పెరుగుతుంది కానీ మనకు ఎక్కువ క్రాప్ రాదు. అది గుర్తించాలి ముందు. ఒక కుటుంబంలో నలుగురు సభ్యులు ఉంటారు, నలుగురు సభ్యులకి సరిపడా బొప్పాయి పండ్లు రావాలి, ఒక సీజన్లో రావాలి అంటే మటుకు కాస్త మనం పెద్ద కంటైనర్ వాడుకోవాలి. మినిమం 4 ఫీట్ల పొడవు వెడల్పు, ఫీటు 2 ఫీట్లు 3 ఫీట్లు ఉన్నా కూడా చాలా బాగుంటుంది. బొప్పాయికి మనం కనీసం 1 ఫీటు లోతున్నది బొప్పాయికి వాడుకోవచ్చు. ఎందుకంటే 3-4 ఏండ్లు మించి ఉండదు. మనం కాపు కాగానే ప్రతి సంవత్సరం కాపు అయిపోగానే కొంత 5 కేజీలు 10 కేజీలు ఎరువును మనం వేసుకోవచ్చు. చక్కగా పశువులు ఎరువు వేసుకొని పండించుకోవచ్చు. చీడపీడలు కూడా పెద్దగా ఏమీ రావు దీనికి. అంచేత బొప్పాయి ఉంటే ఒక పండ్ల మొక్క, ఒక కూరగాయ మొక్క ఉన్నట్టు. కూరగాయలు మధ్యంగా ఉన్నప్పుడు సరిగా ఉత్పత్తి రానప్పుడు బొప్పాయి చెట్టు ఉంటే కూరగాయ మొక్కలాగా మనకు ఆదుకుంటుంది. చాలా బాగుంటుంది బొప్పాయి. పచ్చి బొప్పాయి కూరను వంట చేసుకుంటే చాలా బాగుంటుంది. సొరకాయలాగా వండుకోవచ్చు. కొంచెం కొబ్బరి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. సో ఇది ఇప్పుడు నాటి 8 నెలలు అట్లా అవుతుంది, 7-8 నెలలు అవుతుంది. కాపు ప్రారంభమైంది. ఇది మనం మిద్దె తోటల్లో బొప్పాయిని పెంచుకునే పద్ధతి. మనం మరోసారి మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం, సెలవు.